ఇది బ్రూడింగ్ సిస్టమ్ అండి. ఏమంటే ఇప్పుడు చలి ఎక్కువ ఉన్నది కాబట్టి మనకు eight sixteen degrees seventeen degrees ఉంది. దానికోసం ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నామంటే కోడితో పాటు పిల్లలకు ఈ లైటింగ్ పెట్టి బ్రూడింగ్ పెడుతున్నాము. దీంతో మనకేంటంటే ఒక్క పిల్ల కూడా చనిపోకుండా మనకు సేఫ్గా పెరుగుతున్నాయి. ఒక టెన్ డేస్ రెప్పలు వచ్చి మంచిగా అయినాక కోడి పిల్లలు తీసేసి మనం డైరెక్ట్ బ్రూడింగ్ సిస్టమ్ కింద పెట్టుకుంటే ఒక్కటి కూడా మనకు మోటాలిటీ కాకుండా.
ఈ చలికాలంలో చాలామంది కోడి పిల్లలు ఈ బ్రూడింగ్ గురించి టెంపరేచర్ ఎలా ఇవ్వాలో తెలియక చాలామంది కోడి పిల్లలు అయితే చనిపోతున్నాయి. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే కంపల్సరీ కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ ఒక లైక్ లైక్ కొట్టండి. అసలు విషయం ఏంటంటే కోళ్ళకి కోడి పిల్లలకి ఎప్పటికీ ఒకే అంత టెంపరేచర్ ఉండొద్దు. ఒక్కొక్క వీక్లో ఒక్కొక్క అంత టెంపరేచర్ ఉండాలి. ఏ వీక్లో ఎంత టెంపరేచర్ ఉండాలని నేను చెప్తాను. దానికన్నా ముందు మీరు ఏం చేయాలంటే మెడికల్ షాప్లోకి వెళ్ళి వాల్ థర్మోమీటర్ కొనుక్కొచ్చుకోండి. వాల్ థర్మోమీటర్ తెచ్చుకోవాలి. లేదంటే అమెజాన్లో థర్మోమీటర్ సెంటర్స్, టెంపరేచర్ సెన్సర్స్ ఉంటాయి, అవి తీసుకొచ్చుకోండి. డిజిటల్ సెన్సర్స్ మనకి ఎందుకంటే టెంపరేచర్ ఎంత ఉన్నదని కన్ మనకి తెలియాలి. చాలామంది అంటారు బ్రూడింగ్లో ఎన్ని లైట్లు పెట్టాలి సార్ అని. ఎన్ని లైట్లు ఉన్నదనే ముఖ్యం కాదు, బ్రూడింగ్లో ఎంత టెంపరేచర్ ఉండాలనేది ముఖ్యం. లైట్లతో మనకు పని లేదు, టెంపరేచర్తో పని. ఫస్ట్ వీక్లో అయితే కోళ్ళకి ఫస్ట్ వీక్లో కోడి పిల్లలకి కోడి పిల్లలు పుట్టినప్పటి నుంచి వెళ్ళి ఫస్ట్ వీక్ వరకు ముప్పై రెండు డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీల వరకు ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉండొద్దు, అంతకంటే తక్కువ ఉండొద్దు. అంతకంటే ఎక్కువ ఉన్నా కోడి పిల్లలు చనిపోతాయి, అంతకంటే తక్కువ ఉంటే ఒకదాని మీద ఒకటి వచ్చి కోడి పిల్లలు చనిపోతాయి. ఇది ఫస్ట్ వీక్లో ఎంత ఉండాలి? ముప్పై మూడు డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీల వరకు ఉండాలి. సెకండ్ వీక్లో ఇరవై ఏడు నుండి ముప్పై మూడు వరకు ఉండాలి. ముప్పై వరకు ఉన్నా కూడా ఏం కాదు. సెకండ్ వీక్లో ఇరవై నుండి ఇరవై ఏడు నుండి ఇరవై ఐదు నుండి ముప్పై ఉన్నా కూడా పర్లేదు సెకండ్ వీక్లో. థర్డ్ వీక్లో వచ్చేసరికి ఇరవై ఉన్నా సరిపోతుంది. ఇంకా ఫోర్త్ వీక్లో అవసరం లేదు. ఫోర్త్ వీక్లో టెంపరేచర్ ఇంకా అవసరం లేదు. First temperature first three weeks వరకు కంపల్సరీ నేను చెప్పినట్టు చేయండి. First three weeks, first second third week వరకు నేను చెప్పినట్టు టెంపరేచరు పెట్టండి. కోడిపిల్లలు హెల్తీగా ఉంటాయి, యాక్టివ్గా ఉంటాయి, బాగుంటాయి, ఫీడ్ టేకింగ్ ఉంటుంది, వాటర్ టేకింగ్ ఉంటాయి, మోటాలిటీ తక్కువ అవుతుంది. మోటాలిటీ ఎప్పుడైనా కోడి పిల్లలకి పేరెంట్ లేకుంటే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో చాలా మోటాలిటీ అవుతుంది. ఎందుకంటే ఈ టెంపరేచర్ ఏంటి తెలియకనే. ఇంతకుముందు కూడా నేను లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో చేశాను, బట్ ఇప్పుడు కూడా చెప్ చెప్తున్నాను. చలికాలంలో కోడి పిల్లలకి కంపల్సరీ బ్రూడింగ్ ఇవ్వండి, నేను చెప్పిన టెంపరేచర్ ఇవ్వండి.